గోదావరిఖని జవహర్‌లాల్ నెహ్రూ స్టేడియంలో సీనియర్ ఐఏఎస్ అధికారి నరహరి జన్మదినాన్ని పురస్కరించుకొని Narahari premier league tournament Alia foundation ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కౌశిక హరి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో డివైజీఎం కిరణ్ బాబు, హనుమంతరావు పాల్గొన్నారు.
వేలాది మంది సాధన చేస్తూ ఆరోగ్యాలు కాపాడుకుంటున్నటువంటి ఈ గొప్ప గ్రౌండ్లో మన గౌరవ పెద్దలు, మన ప్రాంతానికే గొప్ప మార్గదర్శకులు, మధ్యప్రదేశ్లో ప్రిన్సిపల్ సెక్రటరీగా ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి మన బసంత్ నగర్ నుంచి ఈ గ్రామంలో పుట్టి ఇక్కడే పెరిగి ఐఏఎస్గా మారి ఇవాళ మధ్యప్రదేశ్లో గొప్ప గొప్ప స్కీమ్లను అమలు చేసినటువంటి వ్యక్తి మన ఇవాళ శ్రీ పరికిపండ్ల నరహరి గారు. వారు ఈ యొక్క క్రీడా రంగంలోనే కాదు, అనేక విషయాలల్లో మనకు కరోనాలో కానీ, ఈ కంటికి సంబంధించినటువంటి హాస్పిటల్ కట్టించి కానీ, ఇంకా అనేక వెల్ఫేర్ కార్యక్రమాలు చేస్తూ పిల్లగాళ్ళను పిల్లవాళ్ళను మంచి మార్గం వైపు వెళ్ళే విధంగా మంచి చదువులు చదివించుకునడానికి ఉపకార వేతనాలతో పాటు కోచింగ్ క్యాంపులు కూడా ఏర్పాటు చేస్తూ ఇది రెండవ సంవత్సరం నరహరి సార్ ప్రీమియం లీగ్ పేరు మీద రెండవ సంవత్సరం ఈ పాత జిల్లా అంతా కూడా కలిపి పెద్ద ఎత్తున క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం. ఇవాళ క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం అనేది చాలా ఖర్చుతో కూడుకున్నది, శ్రమతో కూడుకున్నది, ఆర్థికంగా కూడా చాలా అవసరం. అట్లాంటి దాన్ని ఈ గత రెండు సంవత్సరాలుగా కొనసాగిస్తూ ఈ సంవత్సరం దీనికి కష్టపడుతున్నటువంటి ముంగట వండుకుంటూ ఇప్పుడు సమయం ఇచ్చి అన్ని రకాలుగా ముందున్నటువంటి మా కార్పొరేటర్ ఐతా శివ గారు, అదేవిధంగా సంతోష్ గారు, రావుల కిరణ్ గారు, మా రుంజాల జాన్ కెన్నడి గారు, జోసఫ్ గారు, మిగతా పెద్దలందరూ కార్యక్రమంలో పాల్గొంచుకుంటున్నటువంటి వెంకరు రాంబాబు, మిగతా సోదరులందరూ, వారు ఈరోజు మొదటి మ్యాచ్గా వచ్చినటువంటి క్రీడాకారులు. క్రీడలు అంటేనే చూస్తేనే కనబడుతూ ఉంటుంది ఫిట్నెస్. పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ వారు ఏదైతే కష్టపడి వీళ్ళందరూ కష్టపడి పెట్టిన దాన్ని మనం అందరం కూడా సక్సెస్ చేద్దాం, మంచిగా ఆడదాం, స్పోర్టివ్గా ఆడదాం, హుందాగా ఆడదాం. తప్పులు జరుగుతాయి కావచ్చు, ఎవరో మనుషులతో తప్పులు జరుగుతాయి, అంపైర్ కాడ కావచ్చు, ఇంకో కాడ కావచ్చు, దాన్ని హుందాగా తీసుకుందాం, మంచిగా దీన్ని సక్సెస్ చేసే విధంగా ఉండాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మరొకసారి మా శివ గారిని, కిరణ్ గారిని, సంతోష్ గారిని, కెన్నడి గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ ఈ గ్రౌండ్ సౌకర్యం కల్పించినటువంటి సింగరేణి యాజమాన్యం కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. All the best అందరికీ.
ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో శ్రీ పరికిపండ్ల నరహరి ఐఏఎస్ గారి జన్మదినం సందర్భంగా నరహరి ప్రీమియర్ లీగ్ టోర్నమెంట్ నిర్వహించాలనే శ్రీ రాగుల కిరణ్ గారు, సంతు గారు ఇద్దరు కూడా దీన్ని ఒక సంకల్పంతో తీసుకొని ఫస్ట్ ఫస్ట్ టోర్నమెంట్ ఎలాగైతే కండక్ట్ చేసి విజయం సాధించినామో రెండోసారి కూడా అలాగే చేయాలని దాదాపుగా పదిహేను రోజుల నుంచి దీన్ని కసరత్తు చేసి టీమ్స్ అందరిని కూడా గ్యాదర్ చేసి ఇవాటి నుంచి టోర్నమెంట్ ప్రారంభించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పెద్దలు శ్రీ కౌశికన్న కౌశికరన్న గారిని ముఖ్య అతిథిగా ఈరోజు ఆహ్వానించుకోవడం, మరో ముప్పై టీమ్స్ని లక్కీ డ్రా ద్వారా ఎంపిక చేసి ఆ ముప్పై టీమ్స్లో ఒక టీంని సెలెక్ట్ చేసి ఒకరికి పదివేల రూపాయలు అందజేయాలనే ఉద్దేశంతో ఈ ప్రైజ్ మనీ అరేంజ్ చేయడం జరిగింది. అందరినీ కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ టోర్నమెంట్ నిర్వహించుకుంటున్నాం. సో ఈ కార్యక్రమానికి స్పాన్సర్స్ ఎవరైతే ఉన్నారో మా రెనే హాస్పిటల్ బంగారు సవన్న టోర్నమెంట్ అని తెలియజేయంగానే వారి స్పాన్సర్షిప్ అందజేశారు. అలాగే నిఖిల్, మా తమ్ముడు విశ్వనాథ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ వారు వారు కూడా ఈ టోర్నమెంట్కి స్పాన్సర్షిప్ అందిస్తూ ఉన్నారు. సో ఈ టోర్నమెంట్కి ప్రతి ఒక్కరు కూడా అన్ని విధాలుగా సహకరిస్తూ ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇలాగే మీరు అందరూ ప్రోత్సహించినట్టయితే ప్రతి సంవత్సరం శ్రీ రాగుల కిరణ్ గారి ఆధ్వర్యంలో తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ టోర్నమెంట్ ఉంటుంది. సో అందరూ కూడా ఇప్పుడు అన్నగారు ఇంతకుముందు చెప్పినట్టుగా చెప్పినట్టుగా ఎంపైర్ల డిసిషన్ కానివ్వండి, లేకపోతే చిన్న చిన్న తప్పులు ఏమైనా ఉంటే తప్పకుండా సరిదిద్దుకుంటాం ముందు ముందు. సో మన టోర్నమెంట్ అనుకొని విజయవంతం చేయాల్సిందిగా మరొక్కసారి అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.